హలో అండి, welcome back to my channel. Friends, ఈ రోజు నుంచి మన ఛానల్లో మంచి మంచి designer bloueses కానీ, ఫ్రాక్స్ కానీ, అలాగే కస్టమైజ్ చేసిన ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ, ఇలా బోలెడని కలెక్షన్స్తో మీ ముందుకైతే వస్తుందండి. సో ఈ ఛానల్లో మీకు నోవెల్స్ స్టోరీస్ అనేది మన సిరి తెలుగు స్టోరీస్ ఛానల్లోకి అయితే వస్తాయన్నమాట. ఈ ఛానల్లో కలెక్షన్స్ అనేది అప్డేట్ అవుతున్నాయి. ఆన్లైన్ అవైలబుల్గా ఉందండి. ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, కస్టమైజ్ కానీ ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు, అలాగే బీడ్స్ వర్క్ కూడా అవైలబుల్గా ఉందండి. సో మీలో ఎవరికైనా బీడ్స్ వర్క్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ కావాలి అనుకున్న వాళ్ళు, కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ ఛానల్ మీద స్క్రీన్ మీద నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది కదా, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ మనకు వర్క్ విధంగా కావాలి అనుకున్న వాళ్ళు, స్టిచ్చింగ్ వద్దు వర్క్ విధంగా కావాలి అనుకున్న వాళ్ళకైతే మన ఛానల్ ఎప్పటికీ సపోర్ట్ ఉంటుందండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసిన ఇంతవరకు మన సబ్స్క్రైబర్స్ని, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోకుండా స్టోరీస్ విని ఉంటే ఇక నుంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డిజైనర్స్ కస్టమైజ్ చేసిన ఫ్రాక్స్ కానీ, బ్లౌజెస్ కానీ, అలాగే టాప్స్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్స్, ఈవెన్ మగ్గం వర్క్ అంటే బీడ్స్ వర్క్ అనమాట. ఇలా చాలా కలెక్షన్స్ అయితే అప్డేట్ రాబోతున్నాయి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు మీరు సపోర్ట్ చేసింది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే ముందు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా, ఆన్లైన్ సర్వీస్ మీకు కావాలనుకున్నా, సో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ వాట్సాప్ అండి, please as a request only WhatsApp call అండి, నార్మల్ కాల్ అయితే అవైలబుల్గా లేదు. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాను 2-3 డేస్లో, అది కూడా మీకు అప్డేట్స్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. Keep watching, bye bye. Next వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.